లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా నిర్గమకాండము ఆరో అధ్యాయము ఏడో వచనాన్ని చూసుకున్నాం. మిమ్మును నాకు ప్రజలుగా చేర్చుకొని మీకు దేవుడనై ఉందును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. చక్కటి వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. మిమ్మును నాకు ప్రజలుగా నేను చేసుకుంటాను అని దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. మీకు దేవుడుగా నేను ఉంటాను అని దేవుడు వాగ్దానం చేస్తాడు. దేవుడు మనకు తోడుగా ఉంటే, యేసయ్య మనకు తోడుగా ఉంటే ఎప్పుడూ విజయమే. ఆయన మనకు తోడుగా ఉండి మన కష్టాల్లో నుంచి గట్టెక్కిస్తాడు, శ్రమల్లో నుంచి విడిపిస్తాడు, అప్పుల బాధలను తీసివేస్తాడు, ఎంతటి రోగమైనా దాన్ని స్వస్థపరుస్తాడు. నేను మీకు దేవుడుగా ఉంటాను, మీరు నాకు ప్రజలుగా ఉంటారు, నేను మిమ్మల్ని నడిపిస్తాను అని దేవుడు మోషే ద్వారా ఇజ్రాయేలు ప్రజలతో మాట్లాడుతా ఉన్నాడు. నాలుగు వందల సంవత్సరాల నుంచి మీరు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నారు. ఫరోకి, ఆ గొప్ప రాజుకు నేను తీర్పులు తీరుస్తాను, అతన్ని శిక్షిస్తాను, మిమ్మల్ని నేను విడిపిస్తాను, ఈ దాసత్వంలో నుంచి మిమ్మల్ని విడిపించి పది అద్భుతాలు చేసి ఎర్ర సముద్రం దాటించి మిమ్మల్ని వాగ్దాన భూమికి నేను చేరుస్తాను అని దేవుడు వారితో మాట్లాడుతా ఉన్నాడు. ఈ మార్గం అంతట్లో మిమ్మల్ని నేనే నడిపిస్తాను, నేను మీకు దేవుడుగా ఉంటాను, మీరు నాకు ప్రజలై ఉంటారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. లోకంలో పాపంలో ఉన్న ప్రజల్ని దేవుడు విడిపించి తన బిడ్డలుగా చేసుకుంటున్నాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు పాపంలో ఉన్నావేమో, చెడ్డ కార్యాలు చేస్తా ఉన్నావేమో, మోసాలు చేస్తా ఉన్నావేమో, ఇంకేదన్నా తప్పుడు కార్యాల్లో ఉన్నావేమో, అసలు నాకు భవిష్యత్తే లేదు అని నువ్వు అనుకుంటున్నావేమో, ఇంకేదన్నా సమస్యల్లో అనారోగ్యంలో ఇరుక్కొని పోయినావేమో, అనేక సంవత్సరాల నుంచి ఆ సమస్యల్లో నువ్వు బాధపడుతున్నావేమో, దేవుడు నిన్ను విడిపిస్తాడు. నీకు దేవుడుగా ఉండి ఆయన నిన్ను నడిపిస్తాడు. అయితే దేవుని అధికారానికి నువ్వు ఒప్పుకోవాలి. ప్రభువా, నీవే నా దేవుడవు, నీవే నా రక్షకుడు అని చెప్పి ప్రభు మార్గంలో నడుచుకోవాలి. అప్పుడు నీకు మంచి ఆశీర్వాదాలు వస్తాయి. అరణ్య మార్గంలో, ఎడారి ప్రాంతంలో నిన్ను నడిపించినా నీకు ఏ హాని కలగకుండా దేవుడు చూస్తాడు. నలభై సంవత్సరాలు దేవుడు వారిని నడిపించినాడు. వారి బట్టలు పాతగిలలేదు, చెప్పులు విరిగిపోలేదు, చక్కటి ఆరోగ్యం దేవుడు వారికి ఇచ్చినాడు. పగలు మేఘస్తంభంలాగా ఉన్నాడు, రాత్రి అగ్నిస్తంభంగా దేవుడు ఉన్నాడు.
ఆకాశం నుంచి మన్నాను దేవుడు కురిపించినాడు. హల్లెలూయా. నీవు కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి యేసయ్యా నన్ను నడిపించు అంటే మంచి ఆశీర్వాదాలతో దేవుడు నిన్ను నడిపిస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి, శ్రేష్టమైన దీవెనలు ఇవ్వండి, నీ మార్గంలో నడిపించండి. మీరే వారికి దేవుడుగా ఉండి ముందుకు నడిపించుకొని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. దేవుడు.